అభివృద్ధి పథంలో దూసుకెళ్తున్న గడ్డం తులసీరాం పదకొండో వార్డు. సంగారెడ్డి మున్సిపాలిటీ పోతిరెడ్డిపల్లి పదకొండో వార్డులో కౌన్సిలర్ గడ్డం సరిత తులసీరాం ఆధ్వర్యంలో టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ఆధ్వర్యంలో రెండు కోట్ల నిధులతో పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి తులసీరాం మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలలో జగ్గారెడ్డి సహకారంతో పదకొండో వార్డు కాలనీ పెద్దలతో కలిసి కౌన్సిలర్గా మూడు కోట్ల యాభై లక్షల నిధులతో కాలనీలోని సమస్యలను పరిష్కరించారని తెలిపారు. నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో T P C C working president Jaggareddy, T G I I C chairman Nirmala జగ్గారెడ్డిల ఆధ్వర్యంలో రెండు కోట్ల నిధులతో మరిన్ని అభివృద్ధి పనులు ప్రారంభించడం సంతోషంగా ఉందని తెలిపారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో పదకొండో వార్డు కాలనీ పెద్దలు, ప్రజలు, మహిళలు, యువకులు ఆశీర్వదించి మరోసారి కౌన్సిలర్గా గెలిపిస్తే కాలనీని ఆదర్శ కాలనీగా తీరుస్తారని గడ్డం తులసీరాం హామీ ఇచ్చారు. గత ఐదు సంవత్సరాలుగా తనకు సహకరిస్తున్న కాలనీ ప్రజలకు, శ్రేయోభిలాషులకు, మిత్రులకు కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకులు జగ్గారెడ్డి గారి సహకారంతో నిర్మలా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో సుమారు ముప్పై ఒక్క కోటి డెబ్బై లక్షల పనులను ప్రారంభించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సంగారెడ్డి మున్సిపాలిటీ పదకొండవ వార్డు కూడా అందులో భాగంగా రెండు కోట్ల రూపాయలతో వివిధ గల్లీల్లో సీసీ రోడ్లు కూడా శంకుస్థాపన ఈరోజు చేసుకోవడం జరిగింది నిర్మలా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో. గత ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కౌన్సిలర్గా చేశాను. అదే అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు కూడా మూడు కోట్ల యాభై లక్షలతోటి వివిధ కాలనీల్లో డెవలప్మెంట్ వర్క్స్ అనేవి యాక్టివ్గా చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉందో ఇప్పుడు ఇంకింత యాక్టివ్గా ఉండి మరీ ఇంకా ఎక్కువ ఫండ్స్ తోటి కాలనీని ఒక ఆదర్శ కాలనీగా నిలిపే విధంగా మేము చేయాలని కోరుకుంటున్నాము. ఇందుకు గాను మీ అందరూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన పదకొండవ వార్డు బలపరిచిన నాకు టికెట్ ఇచ్చిన నాకు మీరందరూ అత్యధిక మెజార్టీతోటి ఓటేసి గెలిపించి ఈ కాలనీ యొక్క డెవలప్మెంట్లో భాగస్వాములు కాగలరని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదివరకు కూడా అధికారంలో లేకు లేదు కాంగ్రెస్ పార్టీ, కానీ టీఆర్ఎస్లో ఉన్నప్పుడు కొంచెం వెనక్కు జరిగినా కానీ అభివృద్ధిలో అభివృద్ధిలో కొంచెం నిధులు మాకు రాలేని వాటా వాస్తవమే. అప్పుడు లేని అభివృద్ధి ఇప్పుడు ఈ అధికారంలో ఉంది కాంగ్రెస్ కాబట్టి ఎలాగైనా జగ్గారెడ్డి గారితో మేము పనులు చేయించుకొని కాలనీ వాసులకు అందరికి కూడా రోడ్లు, డ్రైనేజ్లు మరియు ఇతర పార్కులు అన్ని డెవలప్మెంట్స్ మేము ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని చెప్పి మాటిస్తున్నాము. ఈరోజు జరిగిన ఈ శంకుస్థాపనలో మొదటిగా శిల్పా వెంచర్కి సంబంధించిన రోడ్డు, మెయిన్ రోడ్డు, అది చాలా శిల్పా వెంచర్ వాసులు, కాలనీ వాసులు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు గత నాలుగైదు సంవత్సరాలుగా. అటువంటి దానికి సుమారు కోటి నలభై లక్షలతోటి ఈ సీసీ రోడ్డు మంజూరు కావడం, అది ఈరోజు మనము శంకుస్థాపన చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా స్పెట్రా స్కూల్ సంబంధించిన స్పెట్రా స్కూల్ ముందు నుంచి టీవీ షోరూమ్ పక్కన వరకు ఆ రోడ్డు కూడా చాలా సంవత్సరాలుగా అక్కడున్న కాలనీవాసులు ఇబ్బందులు పడుతున్నారు. వర్షాకాలంలో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందులు అన్నిటికీ ఈరోజు చెక్ పెట్టే విధంగా ఈరోజు మనము నిర్మల మేడం చేతుల మీదుగా ఈ రోడ్డు యొక్క శంకుస్థాపన చేసుకున్నాము. అదేవిధంగా పోతిరెడ్డిపల్లి పాత విలేజ్లో కూడా రెండు రోడ్లు ఉన్నాయి. వాటికి కూడా మనం ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేసుకొని కాలనీని పోతిరెడ్డిపల్లి పదకొండవ వార్డుని మరింత అభివృద్ధి పథం వైపు వైపు నడిపే విధంగా నేను మా చేస్తానని చెప్పి జగ్గారెడ్డి గారి సహకారంతో చేస్తానని చెప్పి మాటిస్తున్నాను.